హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే ముప్పై ఆరు ఇంటూ పద్దెనిమిది ఈస్ట్ ఫేసింగ్ కోటిరెడ్డి గారు ప్లాన్ గీయమని అడిగారండి. తర్వాత నెక్స్ట్ ఇంకొక వీడియో పద్దెనిమిది ఇంటూ ముప్పై మారుతి జీవీఎస్ గారు ప్లాన్ గీయండి అని చెప్పి అడిగారు, ఈస్ట్ ఫేసింగు. ఆ రెండు వీడియోలు ఈరోజు సాయంత్రం మన ఛానల్లో రిలీజ్ అవుతాయి. అందరూ తప్పకుండా చూడండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీ బిల్డింగ్ నిర్మాణంలో సూచనలు, సలహాల కోసం మరియు ఇంటి ప్లాన్ల కోసం నా నెంబర్కు మీరు ఫోన్ చేయవచ్చు. నా number double nine zero double eight one seven eight three six. ధన్యవాదములు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే ముప్పై ఆరు ఇంటూ పద్దెనిమిది ఈస్ట్ ఫేసింగ్ కోటిరెడ్డి గారు ప్లాన్ గీయమని అడిగారండి. తర్వాత నెక్స్ట్ ఇంకొక వీడియో పద్దెనిమిది ఇంటూ ముప్పై మారుతి జీవీఎస్ గారు ప్లాన్ గీయండి అని చెప్పి అడిగారు, ఈస్ట్ ఫేసింగు. ఆ రెండు వీడియోలు ఈరోజు సాయంత్రం మన ఛానల్లో రిలీజ్ అవుతాయి. అందరూ తప్పకుండా చూడండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీ బిల్డింగ్ నిర్మాణంలో సూచనలు, సలహాల కోసం మరియు ఇంటి ప్లాన్ల కోసం నా నెంబర్కు మీరు ఫోన్ చేయవచ్చు. నా number double nine zero double eight one seven eight three six. ధన్యవాదములు.